బాధ్యతను, మన కన్న తల్లిదండ్రుల యొక్క ఆశయాలను అన్నిటి కూడా.
చెప్పట్లేదు నిజంగా. Definitely the way artificial intelligence ఇవన్నీ ఎట్లయితే అంటే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ రేపు అవసరం ఉండకపోవచ్చు. జస్ట్ కొట్టంగానే అప్లికేషన్స్ అదే తయారు చేసి ఇచ్చేస్తుంది. So software engineer is the most risky job. ఇంతకుముందు నేను చదువుకున్నప్పుడు, నేను ఇంజనీరింగ్ పాస్ అయినప్పుడు software engineering is to be most డిమాండ్లో ఉండేది. కంప్యూటర్, గూగుల్, అమెజాన్ ఇవన్నీ కూడా శాలరీలు కూడా బాగా ఇచ్చేది. ఎందులో అయినా కానీ బాగా మంచి ర్యాంక్ వస్తే కంప్యూటర్ సైన్స్ తీసుకునేది. కానీ ఇప్పుడు ఈ ఏఐ వచ్చడం వల్ల ఫస్ట్ ఉద్యోగం ఎసరు పడుతుంది ఎవరికంటే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్. మోస్ట్ ఎటువంటి ఉద్యోగాలు బతుకుతాయి అంటే ఇట్లా ఫీల్డ్లో పోయి పనిచేసేవి, ఎట్లయితే ఆ ఫీల్డ్లో వెళ్ళి కొలతలు తీసుకునేవి, పనిచేసేవి. సో ఇవన్నీ కూడా ఎప్పటికైనా కానీ ఎవర్ గ్రీన్ ఉంటాయి, అవసరం ఉంటాయి. ఎందుకంటే అంత చేసే నిష్ణాతమైన రోబోట్లు మనం ఇంకా తయారు చేయలేదు, అది మస్తు టైం పడుతుంది అవన్నీ వచ్చడానికి. So the demand is there and future job security will be there, but it will only be there if you learn the job properly. ఏదో వచ్చి 50 రోజులు మేము వచ్చి కూర్చున్నాము, స్నాక్స్ పెట్టిండ్రు, చాయ్ తాగిపోయినాము అంటే పని రాకపోతే ఎవడు కూడా మిమ్మల్ని లైసెన్స్ తీసుకోరు అల్టిమేట్గా, అవునా అమ్మ? ఒక్కనా గవర్నమెంట్ నుంచి సంపాదించినా కానీ తర్వాత పని రాకుంటే ప్రైవేట్ వాడు మిమ్మల్ని లైసెన్స్ సర్వే తీసుకోరు. ఎందుకంటే మీరు తప్పు కొలతలు గీసినా, దానికి పక్కన ఎట్లా రెవెన్యూ సిస్టమ్ తెలవకపోయినా, అసలు ఎట్లా వర్క్ అయితే సేతువార్ ఏంది, పహానీ ఏంది, ఇది టిఎస్ఎల్ఆర్ ఏంది, మన టీపన్ ఏంది, ఇవన్నీ మీకు తెలియకపోయినా మీకు డిమాండ్ ఉండదు. బట్ మీకు విన కరెక్ట్గా వర్క్ వస్తే మీకు రోజుకి మీరు చేయలేనంత డిమాండ్ ఉంటుంది. అంటే రోజులో మీరు 4-5 సర్వేలు చేయొచ్చు అనుకో, మ్యాక్సిమం 10, 12, 20, 30 కూడా వస్తాయి. మీరు మంచిగా వర్క్ నేర్చుకొని ఒక మంచి వెబ్సైట్ మీరు క్రియేట్ చేసుకొని లైసెన్స్డ్ సర్వేయర్ ఇన్ హైదరాబాద్ అని చెప్పి మీ వర్క్ చేసి అందులో ఆన్లైన్ పెట్టిన అనుకోండి, ఒక ఫోన్ నెంబర్ పెడితే రోజుకి 100 ఫోన్లు వస్తాయి, వస్తారా మా దగ్గర లైసెన్స్ సర్వే కావాలని. మీరు చూస్తున్నారు ఎట్లా రియల్ ఎస్టేట్ ఉంది హైదరాబాద్లో, ఎన్ని వర్క్ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఎంత భూమి ఉన్నది, వీళ్ళందరికీ కూడా సర్వే కావాలా. ఇప్పుడు ఫ్యూచర్లో పోంగా కూడా మనకి ఇప్పుడు ఓఆర్ఆర్ పరిధిలో అవుతుంది, రేపు ఓఆర్ఆర్ దాటి రీజనల్ రింగ్ రోడ్కి ఓఆర్ఆర్ మధ్యలో అవుతుంది కన్స్ట్రక్షన్ నెక్స్ట్ 20 ఇయర్స్. సో దూరం ఆలోచించండి, నెక్స్ట్ 20 ఇయర్స్ ఎంత డిమాండ్ ఉంటుంది కన్స్ట్రక్షన్కి, రియల్ ఎస్టేట్కి. ఒకటి లేఅవుట్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ సర్వే అవసరము, వాడికి హద్దులు అవసరము. ఒకవేళ అర్బన్ కాదు రూరల్ వెళ్ళాలన్నా కానీ అగ్రికల్చర్ ఖచ్చితంగా చేస్తాం. అల్టిమేట్గా భోజనం అయితే కావాలి కదా, ఖచ్చితంగా వరి అయితే వండియాలి కదా, వరి కానీ ధాన్యం కానీ ఏదైనా కానీ. సో అవి రైతులు ఉంటారు ఎప్పుడన్నా కానీ ఉంటుంది. ల్యాండ్ యాజ్ అన్ అసెట్, అది సైకలాజికల్గా ఇన్బిల్ట్. మీకు ఎంత ఆస్తులున్నా ఏమున్నా కానీ భూమి కొనుక్కోవాలని ఉంటుంది, అవునా? సో భూమి అనేది అదొక సైకలాజికల్ డిపెండెన్స్, అది ఎప్పటికైనా ఉంటుంది. సో భూమి As a resource. ఎట్లయితే బంగారం కానీ భూమి కానీ, ఇప్పుడు స్టాక్స్ ఉన్నాయి ఇవన్నీ ఉన్నా కానీ మన ఇంట్లో ఏం చెప్తారు, భూమి కొనుక్కొని పెట్టుకుంటే కొంచెం సేఫ్ అని. సో ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, land as a resource, land as a demand will always be there. So దాని మీద ఎప్పుడు కూడా దాని మీద ప్రాపర్ పట్టా టైటిల్ ఉండాలా, నాకు ఇందులో తగాదాలు ఉండకుండా ఉండాలా అనే వాళ్ళు మొత్తం ప్రతి ఒక్కడు ఉంటాడు. వాళ్ళందరికీ కూడా ఎవరు హెల్ప్ చేస్తారు ఇప్పుడు భూభారతి చట్టం ద్వారా అంటే licensed survey. You will be in lot of demand. ఇది హద్దులు కొలిపియండి, మా పట్టా ఇది అని తీసుకుంటే మీరు తీసుకొని అది కొలవడానికి మీకు లైసెన్స్డ్ ఇది ఉంటుంది. ఎట్లాగైతే ఇప్పుడు సర్టిఫికేట్స్కి మీ సేవ ఎట్లయితే మనం ఆపరేటర్స్కి ఇస్తామో, you will become like that. So my humble request ఏంటంటే మీకు ఒక మంచి అవకాశం, సదావకాశం. You will be one of the first. తర్వాత భూమి వచ్చినాక కొత్త మళ్ళీ licence second batch third batch మళ్ళీ వస్తారు మాకి మాకి అని మిమ్మల్ని చూసి. బట్ మీరు యాజ్ అ ఫస్ట్ భూభారతి చట్టం ఇప్పుడే వచ్చింది కాబట్టి లైసెన్స్ సర్వే ఫస్ట్ ట్రైనింగ్ మీకు ఇస్తారు కాబట్టి ఇదిగిన సద్వినియోగం చేసుకొని మీరు మంచిగా నేర్చుకుంటే పని ఎనలేని డిమాండ్ ఉంటుంది, మీరు చేయలేనంత పని ఉంటుంది మీకు. సో my humble request, అర్థం చేసుకోండి. లెవెల్ రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చెప్పేది ఏదున్నా కానీ మంచి నోట్బుక్ పెట్టుకొని వచ్చి వినడం కాదు, నోట్స్ చేసుకొని ఎగ్జామ్కి ఎట్లయితే ప్రిపేర్ అవుతారో అట్లా ప్రిపేర్ కాండి. దాని మీద డౌట్స్ ఉన్నా ఏమన్నా అడిగి తెలుసుకోండి. ఇంటర్నెట్ ఉంది, ఇంకా ఎక్స్ట్రా తెలుసుకోవాలంటే అది చేయండి. ఫీల్డ్ ఎస్పెషల్లీ ఉట్టి థియరీయే కాదు, ఫీల్డ్కి పోయినప్పుడు చేయండి. మీ పొలాలు ఏమైనా ఉంటే ఇక నేర్చుకున్నది పోయి ఎప్పుడన్నా మీ సండే అట్లా మీ ఇంటికి పోయినప్పుడు మీరు కొలత చేసుకుంటే ఫీల్డ్ చేసినప్పుడు మీకు ఐడియా వస్తుంది. అల్టిమేట్గా బుక్స్ చదివితే కాదు ఇది వచ్చేది, ఫీల్డ్లో పోయి కొలతలు వేసి చేయాల్సింది. చేసి ఎట్లా ఇంకా న్యూ టెక్నిక్స్ చేసి ఇది గూగుల్ మ్యాప్లో ఎట్లా పెట్టగలను నేను, ఆ కోఆర్డినేట్స్ పెట్టి నేను KML map ఎట్లా డ్రా చేస్తా, ఒక స్కెచ్ మ్యాప్ A3 షీట్లో చేసి నేను నా క్లయింట్కి ఇవ్వాలంటే ఎట్లా ఇస్తా. సో ఇట్లా పాసిబిలిటీస్ are endless. So ఇది మీకు తెలిస్తే రేపు ఏదైనా చేస్తే, చిన్న భూమి కొలుచుడు అదే లేఅవుట్ అంతే ఏంటి, ఒక 10 ఎకరాలు ఉంటుంది, చిన్న భూమి ఒక ఎకరం ఉంటుంది అంతే. Then you will be able to measure the land ప్రాపర్గా స్కెచ్ మ్యాప్ వేసి ఇవన్నీ కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. So the possibilities are endless. So my request is and my appeal to you, ఇది బాగా యూటిలైజ్ చేసుకొని మీరు చేస్తే you will have a very successful career as licensed surveyors, not just from Telangana, even across India also. Because land as a resource, land is at the core of our human existence. And there will always be demand going forward for measuring the land, identifying the coordinates of the land and sketching the land.
సో ఇది మంచిగా యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ ఉన్న మంచి ఎక్స్పీరియన్స్ సర్వేయర్ మీకు టిఎస్ఎల్ఆర్ మన హైదరాబాద్ ఉన్న రెవెన్యూ సిస్టమ్ నేర్చుకోండి, మరాఠ్వాడా సిస్టమ్ బయట ఉన్నది నేర్చుకోండి, అన్నిట్లో తెలవాలి. హైదరాబాద్లో వస్తే హైదరాబాద్లో సర్వే చేసేటట్టు ఉండాలా, బయట వస్తే బయట చేసేటట్టు ఉండాలి. సో ఇవన్నీ కూడా చేసి మీరందరూ సక్సెస్ఫుల్గా లైసెన్స్ సర్వే చేసి భూభారతి చట్టాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఈ విజన్ ఏదైతే ఉందో, ప్రతి ఒక్క భూమికి ఒక ఐడి ఇవ్వడం, ప్రతి ఒక్క భూమి ఈ గెట్టు పంచాయతీలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక మనం టైటిల్ ఇవ్వాలా పర్మనెంట్గా. ఈ పంచాయతీలు తగ్గించి ఎవరికి వాళ్ళు భూమి నిర్దేశించి వాళ్ళకి ఇచ్చే విధంగా.